నా పేరు మేకా గోవింద్ రెడ్డి. పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం రుద్రవరం గ్రామంలో ఉన్నటువంటి మా ఎస్ఎస్వి ఆర్గానిక్ కంపెనీ వారి ఆర్ఎండి ఫాము. ఒక్క మొక్క, ఈ ఒక్కకి సంబంధించినటువంటి ఇప్పుడు మార్కెట్లో భోజనం చేయడానికి ప్లేట్లు కూడా తయారు చేస్తున్నారు. ఈ ఒక్క ప్లాంట్ యొక్క ఆకులతో, ఈ యొక్క దీని పక్క నుంచి వచ్చేటువంటి ఈ తోలుతోటి. అయితే ఒక్క జనరల్గా ఒక మొక్కకి సంవత్సరానికి పదిహేను వందల నుంచి రెండు వేల ఆదాయం ఉంటుందని చెప్తున్నారు ఒక్క కాపుకి వచ్చిన తర్వాత. దీనికి పెద్దగా మందులు ఏం అవసరం లేదు. మన ప్రకృతి వ్యవసాయం నుంచి కూడా మనం ఏదో కొద్దిగా ఈ అచలాను మహిమా గోల్డ్ వేసాం, రూట్ గార్డ్ గ్రాన్యూల్స్ కొద్ది కొద్దిగా వేసాం. అందువల్ల ఇది ఏం పెద్ద అంత తెగుళ్ళు గురయ్యేటువంటి పంట అయితే మాత్రం కాదు. కానీ గ్రోత్ కానీ అది కానీ చాలా బాగుంది. ఇది నెక్స్ట్ ఆ నెక్స్ట్ ఇయర్కే కాపుకి అయితే వస్తుంది ఖచ్చితంగా. ఇది కూడా మనకి గుత్తులు గుత్తులుగా ఇది కాయ సైజు కూడా దాదాపు ఇది నాకు తెలిసి నాలుగు వందల గ్రాములు అట్లా ఉంటుంది వెయిట్. అన్ని కాయలు కూడా సమానంగా. ఇది పోయిన సంవత్సరం కాసింది చెట్టు, ఈ సంవత్సరం కూడా ఇది ఈ న్యాచురల్ ఫ్రూట్ తినటం వల్ల మనకి డైజెషన్ సిస్టమ్ చాలా బాగుంటుంది. మనం రోజు పొద్దున్నే కనుక ఒక ఫ్రూటు, ఈ జామ ఫ్రూట్ కానీ జామ ఆకులు ఇది తీసుకొని కషాయం కాసుకొని తాగమని చెప్పి ఇప్పుడు పా ఖాదర్ వలి గారు అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. ఈ మొక్కలతో ఈ కషాయాలు కాసుకొని తాగితే మనకి పొద్దున్నే ఈ కాఫీ టీలు అలవాట్లు ఉంటాయి జన జనరల్గా. ఆ కాఫీ టీలకు బదులు మనం ఈ జామాకు కానీ, తర్వాత కరివేపాకు కానీ, తర్వాత రాగి ఆకు, ఇట్లాంటి ఈ మన మహాగని మొక్కలు ఆకులు రెండు వేసుకొని వీటిని మనం కనుక కషాయంగా తాగగలిగితే ఆరోగ్యపరంగా మాత్రం ఎంతో మేలు జరుగుతుందని నేను గాఢంగా నమ్ముతున్నాను. ఖచ్చితంగా కూడా జరుగుతుంది ఆ పని. ఈ భూమిలో మనం విత్తనాన్ని బట్టి రకరకాలైనటువంటి పండ్లు, ఫలాలు, రకరకాలైనటువంటి టేస్ట్లు, ఒకటి పులుపు ఉంటే ఒకటి కారం, ఒకటి తీపి, ఒకటి చేదు, ఒకటి వగరు, ఇలా ఇన్ని రకాలైనటువంటి టేస్ట్లు ఎలా వస్తున్నాయి అంటే ఈ యొక్క విత్తనాలు వాటి యొక్క భూమిలో నుంచి అది సంగ్రహించేటువంటి ఒక విధానం ఇది మానవాళికి ఎంతో మేలు చేస్తుందని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. మినిమం మనం ఈ యొక్క భూమాతకి అన్యాయం చేయకుండా, ఏరేటువంటి చెడు పదార్థాలు వాడకుండా మంచి పదార్థాలు వేసి మంచి పదార్థాన్ని తీసుకొని తింటే, ఎందుకంటే ప్రతి ఆహారము భూమి నుంచే వస్తుంది. వడ్లు రానియండి, బియ్యం రానియండి, తర్వాత గోధుమలు రానియండి, వరి, తర్వాత మన సజ్జ, జొన్న, ఆల్ ఫ్రూట్స్ మొత్తం భూమిలో నుంచి వస్తాయి కాబట్టి భూమి శుభ్రంగా ఉంటే, ఇంకా ఒక మాటలో చెప్పాలంటే భూమి ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, భూమి ఆరోగ్యంగా లేకపోతే మనం ఆరోగ్యంగా లేనట్టేనని మీరు ప్రతి ఒక్క వినియోగదారుడు గమనించి విధిగా ఇది నా పని, ఇది నాది కాదులే అనుకుంటున్నారు ఇప్పటి వరకు. ఈ భూమి బాగలేకపోతే నాకేమవుతుంది, నాకు కావాల్సింది నాకు వస్తుంది కదా అనుకుంటున్నారు. కానీ అది మాత్రం తప్పు భావన. ఈ భూమి ఆరోగ్యంగా ఉంటేనే భూమి మీద మనగలిగేటువంటి మనము, మన సంతానము, మన రాబోయే తరాలు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే భూమి ఆరోగ్యం ఎంతో ముఖ్యం. ఈ ఇది ఈ భూమి ఆరోగ్యంగా ఉండాలంటే మొక్కలు, ఆ మొక్కలకి మనం వేసేటువంటి ఎరువులు, మనం ఈ చెత్తా చెదారం మొక్కకేస్తే అది మనకు బ్రహ్మాండమైనటువంటి పూలు, పండ్లు, ఫలాలను ఇస్తుంది. మనమేమి దానికి బంగారం అయిన అవసరం లేదు. ఊరికి చెత్త తీసిపోయి మొదట్లో కుళ్ళిపోయేటట్టు వేస్తే చెట్టు నుంచి మనకు కావాల్సినటువంటి ఫలాలన్నీ కూడా అద్భుతమైనటువంటి ఫలాలు తీసుకోవచ్చు. ఈ కెమికల్ వేసి, కెమికల్ వాడవచ్చు కానీ ఎప్పుడో అవసరానికి వినియోగించుకోవాలనే తప్ప పొద్దుగూకులు అదే పనిగా ఈరోజు మిరపతోటలో వేసినటువంటి రైతులు కొంతమంది తన చేలో ఉన్న మిరపకాయలు తను తినడానికి ఇష్టపడలేదు. అంటే ఏమేం కొట్టిండో అతనికి అర్థమవుతా ఉంది. అట్లాంటి దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉండి మన పిల్లల్ని రేపొద్దున మన మనకు రాబోయే తరాలు ఏదో మన అత్యంత ప్రీతిపాత్రులు ఎవరుంటారు, మనకు పిల్లలే. ఆ పిల్లల్ని కూడా మనం ఈ యొక్క కెమికల్లో ముంచి తేల్చి వాళ్ళ ఆరోగ్యాలను పాడు చేసి మనం ఏం బాగుకొని అవతలకు పోతామో నాకు అర్థం కావట్లేదు. మీకు అధిక దిగుబడి అవసరం, అధిక దిగుబడి దీనికి కావాల్సినంత దిగుబడి వస్తుంది. చెట్టుకు కావాల్సింది న్యూట్రెంటే కానీ కెమికల్ కాదు. న్యూట్రెంట్ అనేది అన్ని సమపాళ్లలో అందించగలిగినప్పుడు మనం చెట్టు నుంచి ఏం ఆశిస్తామో అది వస్తుంది. ఒక ఆర్గానిక్ మ్యాటర్లోనే అన్ని న్యూట్రెంట్ సమానంగా అందుతాయి ఈ చెట్టుకి. మనము ఈ మామూలుగా మనం న్యూట్రెంట్ అందటం న్యూట్రెంట్ అందటం అంటే మనం ఏదో తీసిపోయి వేస్తే న్యూట్రెంట్ అవగా మారదు. మనం ఒక ఎరువు తీసుకొచ్చేస్తే ఎరువులో హార్మోన్స్ ఉంటాయి, న్యూట్రెంట్ ఉంటాయి, జిబ్బర్లింగ్స్ ఉంటాయి, అన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి మొక్కకి సమానమైనటువంటి స్టేజీలో అంది మొక్కలు ఎక్కువగా ఫలవంతంగా పుష్పించటానికి కానీ పండ్లు పండటానికి కానీ ఎంతో అవకాశం అనేటువంటి ఉంటుంది. మనకి ఇది ఈ పసుపు అంటారు. ఈ పసుపులో కుర్కుమిన్ అనేటువంటి పదార్థం ఎక్కువగా ఉండి మానవాళికి హాని చేసేటువంటి ప్రతి బ్యాక్టీరియాని నిరోధించేటువంటి శక్తి పసుపులో ఉంది. అందుకే గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ ఉంటారు మనోళ్ళు. ఎందుకంటే కుంకుమలో ఉండేది కూడా పసుపే కాబట్టి పసుపు కుంకుమ అని అంటారు. ఎందుకంటే కలర్ చేడుగా కనపడుతుంది అని చెప్పి చేయటమే కానీ పసుపు అయినా కుంకుమ అయినా రెండు ఒకే దాంట్లో నుంచి వచ్చిన పదార్థాలు. దీంట్లో వచ్చేటువంటి కుర్కుమిన్ను ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పేటెంట్ పొంది క్యాన్సర్ పేషెంట్ల బారిన ఇది ఒక వరంగా మారింది మన ఈ న్యాచురల్ మందులు వాడినందువల్ల. ఎరువు తోలితే మంచిదే, ఎరువు తోలగలిగితే, కానీ ఎరువు లేదు కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క అచలాని, మహిమాని, తర్వాత ఎస్ఎస్వి గోల్డ్, రూట్ గార్డ్ ఇట్లాంటి మందులు కనుక వేసుకోగలిగితే పసుపుకి కుళ్ళు తెగులు రాకుండా మంచి క్వాలిటీ కలిగినటువంటి పసుపు రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి కూరగాయల పంటల్లో ఎక్కువ ఇబ్బంది పెడుతున్నటువంటి పంట రైతు సోదరులు ఎక్కువ పెస్టిసైడ్స్ వినియోగించేటువంటి పంట ఈ వంగ.
ఈ వంగకి మందు ఈ కెమికల్ స్ప్రే చేయకుండా వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. రెండోది, ఈ కలర్ కలిగినటువంటి ఫుడ్ మనిషి తీసుకున్నట్టు కూడా అవుతుంది. ఎందుకంటే ఫుడ్ రకరకాల కలర్స్తో ఉండటానికి రకరకాల న్యూట్రియంట్ని అందులోకి వచ్చిన తర్వాతనే ఈ పర్పుల్ కలర్ ఉందంటే ఇది దీంట్లో ఒక రకమైనటువంటి మానవులకి మేలు చేసేటువంటి పదార్థం ఉంటేనే ఇది ఈ కలర్కి మారింది. దీన్ని కెమికల్ లేకుండా మనం తీసుకోగలిగితే చాలా అద్భుతంగా ఆరోగ్యం మీద కూడా పనిచేస్తూ ఉంటుంది ఈ వంగ. మన రామబాణం, నీమాస్త్రం, కానుగ కషాయం ఈ మూడు మందులు ఒకటి మార్చి ఒకటి, ఒకటి మార్చి ఒకటి అప్పుడప్పుడు అమృతవర్షిని కనుక వాడుకోగలిగితే ఈ వంగకు మీరు ఎలాంటి కెమికల్ వాడకుండానే మీకు కావాల్సినటువంటి పుష్కలమైనటువంటి పంట, కెమికల్ లేని పంటను మనం వినియోగదారుడికి తినిపించవచ్చు. వీటిలో ఏమి ఏ రకమైన కెమికల్ స్ప్రే చేయలేదు ఇక్కడ. కానీ ఈ వంకాయ తింటే వినియోగదారుడికి కూడా ఆరోగ్యం ఉంది. ఇప్పుడు కొంతమంది ఈ ఆరోగ్య స్పృహ కలిగిన వాళ్ళు ఈ కెమికల్ కలిగినటువంటి పదార్థాలు తినకుండా ఎవరన్నా ఇట్లాంటి కెమికల్ లేని పదార్థాలు పండించి ఇచ్చేవాళ్ళు ఉంటే మనకు మార్కెట్లో కూడా ఇంతకు ముందులా లేదు. కొంచెం మార్కెట్లో కూడా కొంతమందికి ఈ యొక్క కెమికల్ లేని పదార్థం తిందాం అనేటువంటి స్పృహ కలిగిన వాళ్ళు పది రూపాయలు ఎక్కువ ఇచ్చైనా సరే తినడానికి రెడీగా ఉన్నారు. పంట పండించే వాళ్ళు ఈ కెమికల్ లేకుండా కనుక పంట పండించగలిగితే దీనికి కూడా మంచి మార్కెట్ ధర ఉంటుంది. మనం ఇట్లా మన న్యాచురల్ పద్ధతులతో వంగను కూడా మనం తక్కువ ఖర్చుతో పండించుకోవచ్చు. షుగర్ మొక్క, ఈ షుగర్ ఉన్న పేషెంట్లు రోజు మార్నింగు ఒక ఆకు ఇలా తీసుకొని తినగలిగితే షుగర్ దాదాపుగా నార్మల్గా వస్తుందని చెప్పానని అంటున్నారు. వాడి చూడండి, ఇదేం పెద్ద ఖర్చుతో కూడిన పని కాదు. ఇది కుండీలో కూడా పెరిగే మొక్కేను. ఎవరన్నా కావాలంటే మనకి కొన్ని నర్సరీల దగ్గర ఈ మొక్కలు దొరుకుతాయి. షుగర్ మొక్క అడిగి అని అడిగితే ఇస్తారు ఎవరైనా. వినియోగదారులు దీన్ని కూడా గమనించమని చెప్తా ఉన్నాను. మేము ఈ కలుపు మందుల యొక్క ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని కొద్దిగా ఒక ట్రైల్ వేద్దామని చెప్పి ఇక్కడ ఈ కవర్ల్లో మొక్క పెట్టడం అనేటువంటి ఒక సిస్టాన్ని చూద్దామని చెప్పి చేసిన ఈడ. ఇది ఒక మామూలు నార్మల్ కవరు, మా లగేజ్ కవర్ లాంటిది. దీంట్లో ఒక కిలో సుమారుగా కోకో పిట్టు, కొద్దిగా వర్మీ కంపోస్టు, మన అచల మహిమా గోల్డ్ ఇట్లాంటి మందులేసి ఒక పదిహేను రోజుల నాడు ఈ టమాటా మొక్క నాటడం జరిగింది. ఈ చుట్టూరు కలుపు పుట్టినా ఒకవేళ ఇంకా పుట్టలేదు దీనిలో, ఒకవేళ వర్షాకాలమై కలుపు కనుక పుడితే మొక్కకి ఏ రకమైనటువంటి నష్టం జరగదు ఈ సిస్టంలో మనం పాదులు పెట్టినందువల్ల. మనం చూస్తుంది ఇది రేగు చెట్టు అండి. జనరల్గా మనకి దీన్ని యాపిల్ రేగు అంటారు. అంటే కాయ సైజు ఎక్కువ సైజు ఉంటుంది, క్వాలిటీ టేస్ట్. ఇది పచ్చికాయనే తింటుంటారు, మనకు మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు.
దీనికి కూడా ఎక్కువ కెమికల్స్ వాడుతున్నారు ఈ మధ్య ఫ్రూట్ ఫ్లై సమస్య కారణంగా. మన నీమాస్త్రము కాను కషాయం కనుక వాడితే ఈ ఫ్రూట్ ఫ్లై సమస్య తగ్గి మనం ఈ రేగ్గాయలను కూడా, ఎందుకంటే సి విటమిన్ ఎక్కువగా దొరుకుతుంది, అనేక రోగాల నిరోధానికి ఇది ఈ పండు. మనం ఇది కనుక తరచు తీసుకుంటూ ఉంటే చాలా వరకు జబ్బులు మన శరీరంలోకి ప్రవేశించకుండానే ఆగిపోతుంది. నీమాస్త్రం మన మందులు ఈ యొక్క దీనికి కానుగ కషాయం, నీమాస్త్రం, అమృతవర్షిణి, ఈ నాలుగు మందులు పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటూ వచ్చాం. అందువల్ల ఇంత గ్రోత్, ఈ సంవత్సరంన్నర మొక్క అంటే ఎవరు నమ్మజాలం, అంత విపరీతమైనటువంటి గ్రోత్ వచ్చింది. చాలా గుబురుగా కూడా ఉంది ఇది. ఇది కాస్తే దాదాపు నాకు తెలిసి యాభై కిలోల వాటర్ యాపిల్ కాయలు వస్తాయి దీనిలో నుంచి. ఇది మనం జనరల్గా ఆదాయపరంగా లెక్కేసుకున్నా కూడా కేజీ ఒక ఇరవై రూపాయలు వేసుకున్న ఈ ఒక్క చెట్టుకే వెయ్యి రూపాయలు డబ్బులు వస్తాయి. అంత విపరీతమైనటువంటి కాపు కాసేటువంటి మొక్క ఇది. దీనికి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సహజంగా ఉన్నటువంటి ఈ వాతావరణంలో ఎక్కువ విపరీతంగా ఇబ్బంది పెడతా ఉన్నటువంటిది నల్లి అనేటువంటిది. ఈ మన ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి మందుల్లో కానుగ కషాయము, నీమాస్త్రము, ఈ రెండు ఈ నల్లిని కంట్రోల్ చేయడానికి ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నాయి. రెండు వందల యాభై మూడు వందల రూపాయలతో పోయేదానికి మూడు వేలు నాలుగు వేలు ఖర్చు పెట్టి రేపొద్దున యాభై క్వింటాలు పంట పండినా రైతుకి డబ్బులే మిగలవు. ఇవన్నీ కూడా మొత్తం కంప్లీట్గా ఆ మార్కెట్లో ఉన్నటువంటి మందుల కంపెనీలకి, కూలి వాళ్ళకి, తర్వాత ఈ రేటు లేనప్పుడు రైతు పడేటువంటి వెదకి సరిపోతాయి. ఇది మునగండి. ఈ మునగ వల్ల ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు అందరూ. ఈ కాయలుగా తినొచ్చు, ఆకులుగా కూడా. ఈ తమిళనాడు ఎక్కువ ఈ ఆకుగానే పోతూ ఉంటుంది. దీని పౌడరు మునగ మూడు వందల రకాలకే పనిచేస్తుందని చెప్తూ ఉంటారు. ఈ కెమికల్ లేనటువంటి లీవ్స్ మనకు దొరికితే పప్పులో వేసుకోవటం కానీ, దీన్ని కూరగా వండుకొని తినటం కానీ జరిగినప్పుడు శరీరానికి కావాల్సినటువంటి ఐరన్ కానీ మిగిలిన కంటెంట్ చాలా ఎక్కువగా అందటానికి అవకాశం ఉంది. ఈ దానిమ్మకి ఎక్కువగా వచ్చేటువంటి దాంట్లో మనకి ఈ ఫ్రూటు ర్యాట్ అని ఒకటి ఉంటుంది, కాయ మీద మంగు మచ్చలాగా వస్తూ ఉంటుంది. అది బాగా రైతులను ఇబ్బంది పెట్టేటువంటి సమస్య. దాని నివారణకు మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో బ్రహ్మాస్త్రం అనేటువంటి ఒక మందు ఉంది. అది ఎట్లాంటి ఫ్రూట్ ర్యాట్నైనా కూడా కంట్రోల్ చేస్తుంది. దాన్ని కనుక లీటర్కి ఫైవ్ ఎంఎల్ లెక్క స్ప్రే చేసుకోగలిగితే ఈ దానిమ్మలో వచ్చేటువంటి ఫ్రూట్ రాట్ కానీ, కాపు లేని సమస్య కానీ వీటన్నిటిని కూడా నివారించవచ్చు. దాని ఇది మనం ఒక సంవత్సరం క్రితం వేసినటువంటిది ఈ మహాగని. ఇందాక మనం చూసింది ఒక ఐదారు నెలల మొక్క, ఇది మాత్రం ఒక సంవత్సరం మొక్క. ఇది దాదాపుగా ఒక పది అడుగులు హైట్ వచ్చింది. తర్వాత ఒక ఏడెనిమిది అంగుళాల డయామీటర్ కూడా వచ్చింది. చాలా ఆరోగ్యంగా పెరుగుతూ ఉంది. నిమ్మ జాతిలోనే ఒక జాతి ఇది, దబ్బ చెట్టు అంటారు. ఈ దబ్బకాయల్ని జనరల్గా పచ్చడి పెట్టుకోవటానికి, తర్వాత అప్పుడప్పుడు జ్యూస్గా తాగటానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. దీని పచ్చడి కనుక మనం రోజు కొద్దిగా తీసుకుంటే డైజెషన్ చాలా ఫ్రీగా ఉంటుంది. మనకి ఎసిడిక్ సమస్య నుంచి కూడా ఇది, ఈ దబ్బకాయ వాస్తవానికి పులుపైనా కూడా ఎసిడిక్ సమస్యని బాగా తగ్గించడంలో చాలా గొప్పగా పనిచేస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు.
ఇది మనకి ఏదో ఈ ఉష్ణమండలం మొక్క అని చెప్పానని అంటుంటారు. జనరల్గా ఇది ఖర్జూర మొక్క, అంటే ఈత చెట్లాగానే ఉంటుంది. దీన్ని మనం రెండు చెట్లు వేసాము, చూద్దాం ఎలా ఉంటుందనని, పండుతుందో పండుతుందని చూడటం కోసం. పోయిన సంవత్సరం కొద్దిగా ఇంకా కొంచెం టైం పోయిన తర్వాత కొంచెం గెల లాంటిది వచ్చింది. మరి ఈ సంవత్సరం ఇంకా ఇంతవరకు ఏమి రాలేదు, కానీ మొక్క గ్రోత్ అయితే మాత్రం చాలా బాగా పెరుగుతూ ఉంది ఈ ఖర్జూర మొక్క. దీనికి కూడా మన ఆర్గానిక్ మందులు ఇవే వాడుతూ ఉంటాం. ఇది కొబ్బరి. ఈ కొబ్బరి మనకి కేరళ సైడ్ నుంచి బోండాల కోసం లీటరు లీటర్న్నర నీళ్ళు వస్తాయి అని చెప్పని చెప్పారు ఈ యొక్క కొబ్బరి చెట్టుకి. ఇది కూడా ఒక సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల కొబ్బరి మొక్క. బహుశా వచ్చే సంవత్సరం కాపుకు రావచ్చు.